అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ వన్ ఎయిటీన్. ఆది కోసం ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఫుటేజ్ కలెక్ట్ చేసి రిత్విక్ కోసం వెయిట్ చేస్తుంటారు భాస్కర్ గారు. రిత్విక్ ఆర్టిస్టుకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసి భాస్కర్ గారి దగ్గరికి వెళ్తాడు. ఫుటేజ్ చెక్ చేసి ఎక్కడా వాళ్ళకి కావాల్సిన కారు గురించి డీటెయిల్స్ క్లారిటీగా కనిపించదు, పెద్దగా యూజ్ అవ్వలేదు. ఇక వాళ్ళకున్న ఒకే ఒక మార్గం ఆర్టిస్టు గీసే బొమ్మ. అతని కాలు కోసం వెయిట్ చేస్తూ కూర్చోవడం తప్ప ఏం చేయలేక అన్విక దగ్గరకు వెళ్తారు. అన్వికకి స్పృహ వస్తుందేమో అని నైట్ అంతా మేల్కొని ఎదురు చూస్తూ ఉంటారు అందరూ. తెల్లవారుతుండగా నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది అన్విక. తన కోసమే వెయిట్ చేస్తున్న అందరూ భయపడుతూ అన్విక వైపు చూస్తూ ఉంటారు. అన్విక కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ తను ఎక్కడున్నదో అర్థమయ్యి వాళ్ళ నాన్న వైపు చూసి, డాడ్ ఆది ఎక్కడా అని అడుగుతుంది. భాస్కర్ గారు సమాధానం ఇవ్వకుండా అన్విక దగ్గరకు వెళ్ళి తన తల మీద చెయ్యేసి ఇప్పుడు ఎలా ఉందిరా అని అడుగుతారు. అన్విక ఏడుస్తూ, ప్లీజ్ డాడ్, ఆది ఎక్కడున్నాడో చెప్పండి, తను లేకుండా నేను బతకలేను డాడ్, ప్లీజ్, కనీసం తన ప్రాణాలతో అయినా ఉన్నాడా అంటుంది మాట్లాడలేక మాట్లాడుతూ. మయూర్ గారు కోపంగా, ఎక్కువ ఆలోచించకు అన్వి, ముందే నువ్వు ఒట్టి మనిషివి కాదు, నువ్వు కొంచెం స్ట్రెయిన్ అయినా నీ కడుపులో బిడ్డకి మంచిది కాదు అంటారు. అన్విక ఏడుస్తూ, ఆది గురించి అడుగుతున్నా మీరేమీ సమాధానం ఇవ్వడం లేదు, అసలు తనకేమైందో అన్న ఆలోచన భయం ఎక్కువ అవుతుంది మామ్, నా మనసు కుదురుగా ఉండడం ఉండనివ్వడం లేదు అంటుంది. భాస్కర్ గారు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, నువ్వు ఇలా అయిపోయి నీ హెల్త్ పాడు చేసుకుని ఇప్పుడిప్పుడే ప్రాణం పోసుకుంటున్నా నీ కడుపులోని బిడ్డకి ఏమైనా అయితే రేపు ఆది వచ్చి నా బిడ్డ ఎక్కడా అని అడిగితే ఏం చేస్తావురా అంటారు. అన్విక ఏడుస్తూ, ఆది లేకుంటే నాకు ఈ బిడ్డ కూడా వద్దు డాడ్ అంటూ కోపంగా తన కడుపు మీద కొట్టుకుంటూ ఏడుస్తుంటే కూతుర్ని ఎలా ఓదార్చాలో అర్థం కాక భాస్కర్ గారు ఒక అడుగు వెనక్కి వేస్తుంటే అన్విక అలా చెయ్యడంతో ఒక్కసారిగా భాస్కర్ గారు భయపడి అన్విక చేతుల్ని పట్టుకుంటే మయూర్ గారు పరుగున అన్విక పక్కన చేరి అన్విక చెంప మీద లాగొకడు కొడతారు. భాస్కర్ గారు గట్టిగా మయూరి అని అరుస్తారు. ఆ అరుపుకి భయపడి అన్విక నెమ్మదిస్తే మయూర్ గారు ఏడుస్తూ, నువ్వు వద్దు అనుకుంటుంది ఆదిని, మీ ప్రేమకి ప్రతిరూపంగా పెరుగుతున్న నీ బిడ్డను నువ్వు వద్దు అనుకుంటే నువ్వు ఆదినే వద్దు అనుకున్నట్లు. నీ మీద ప్రేమతో తనకిష్టం లేకపోయినా నీతో పాటే మన ఇంట్లో ఉంటున్న ఆదికి నువ్విచ్చే కానుక ఇదేనా? తనకి పిల్లలంటే ఎంతో ఇష్టం, అలాంటిది రేపు ఆది నీ కోసం వచ్చినప్పుడు తన బిడ్డని తనకి దూరం చేసావని తెలిస్తే నీ మీద ప్రేమ కాదు కదా అసహ్యం పెంచుకుంటాడు. తల్లిగా నీ బాధ కంటే తండ్రిగా తను బయటపడలేని బాధను తనకిచ్చిందాని అవుతావు అంటారు ఆవేశంగా. అన్విక తన మొహాన్ని చేతుల్లో దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ సొమ్మసిల్లుతుంటే భాస్కర్ గారు అన్వికను ఒడిసి పట్టుకుని, నువ్వంటే మాకెంత ప్రేమో ఆది అన్న అంతే ప్రేమ చిట్టి తల్లి మాకు. తన కోసం నువ్వెంత బాధపడుతున్నావో అంతకు రెండు రెట్లు బాధపడుతున్నావు. ఎందుకో తెలుసా? మీరిద్దరు కాదు ముగ్గురు అని అంటారు ఆయన కూడా ఏడుస్తూ. మయూర్ గారు అన్వికకి ఇంకొక పక్కన కూర్చుని, ఒక్కగానొక్క బిడ్డవని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుని నీ మీద ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్న మమ్మల్ని బ్రతకకుండానే చంపేస్తావా? ఆది మీద ప్రేమతో తన బిడ్డ కోసమైనా నువ్వు ధైర్యంగా ఉండి తన కోసం ఎదురు చూడాలరా అంటారు ఏడుస్తూ. అన్విక ఏడుస్తూ, ఆది సేఫ్గానే ఉన్నాడా డాడ్ అంటుంది భాస్కర్ గారి తలమే భాస్కర్ గారి మీద తలవాలుస్తూ. భాస్కర్ గారు చిన్నగా, నువ్వెలా ఏడుస్తూ ఉంటే నేనేమీ చెప్పను అన్వి, నువ్వు ధైర్యంగా ఉంటే ఏం జరిగిందో చెప్పగలను అంటారు. అన్విక తలెత్తి ఆయన వైపు చూసి, అసలు ఏమైందో చెప్పండి డాడ్, నా కడుపులో పెరుగుతున్న బేబీ కోసమైనా ధైర్యంగా ఉండటానికి ప్రయత్నిస్తాను. ఆదికి ఏమైందో అసలు ఉన్నాడో లేదో అనేది తెలియకుండా బతకాలి అంటే చాలా కష్టంగా ఉంది డాడ్ అనగానే భాస్కర్ గారు ఆదికి యాక్సిడెంట్ అయ్యిందని, బ్రెయిన్ సర్జరీ చేశారని, స్పృహ వచ్చాక ఎక్కడికో వెళ్ళాడని చెప్తారు. రిత్విక్ వల్ల ఇలా అయ్యిందనే విషయాన్ని దాచిపెట్టి డాక్టర్ చెప్పింది కూడా చెప్తారు. అన్విక గట్టిగా ఏడుస్తూ, అంటే నా ఆది నన్ను మర్చిపోయాడా డాడ్? తనకి నేను నా ప్రేమ అని తన కడుపు మీద చేయి పెట్టుకుని తన బేబీ గురించి కూడా తెలియనంతగా మర్చిపోయారా డాడీ అని ఇక తట్టుకోలేక గట్టి గట్టిగా ఏడ్చేస్తుంది. అన్వికని అలా చూసి రిత్విక్, రమ, మయూర్ గారు, భాస్కర్ గారు అందరూ కూడా ఏడ్చేస్తారు. అప్పటి వరకు అన్విక పడ్డ బాధను కళ్ళారా చూసిన రమ రిత్విక్ చేయి పట్టుకుని హాస్పిటల్లో దూరంగా లాక్కుపోయి తనని విసురుగా తోసి, అన్నం పెట్టిన చేతిని నరకడం అంటే ఇదే రిత్విక్, నీకోసం ఎంతో చేసినాక నువ్వు మిగిల్చింది కన్నీళ్లే. బావకి తనకి పుట్టబోయే బిడ్డ గురించి కూడా తెలుసుకోలేకుండా చేసావు. ఇంకా ఏం చేయాలని మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తున్నావు, ఇంకా ఎంత ఏడిపించాలని చూస్తున్నావు, ఆఖరికి అక్క కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద కూడా పడిందా నీ కన్ను అంటుంది ఆవేశంగా. రిత్విక్ కూడా కన్నీళ్లు పెట్టుకుని, నేను చేసింది సర్దిద్దుకోలేనంత చాలా పెద్ద తప్పు రమా. తప్పు కంటే పాపం అనడం కరెక్టేమో. వదిన మంచితనాన్ని, అన్నయ్య ప్రేమని అర్థం చేసుకోకుండా వాళ్ళ మీద ద్వేషం పెంచుకుని ఇంత పెద్ద పాపాన్ని చేశాను. దానికి ఆ దేవుడు ఏ శిక్ష వేసినా తక్కువే. అందుకే వదిన కోసం తనకు సంతోషాన్ని ఇచ్చే మా అన్నయ్య ఎక్కడున్నా వెతికి తీసుకుని వచ్చి తన ముందర నిలబెడతాను అంటాడు స్థిరంగా. రమ చిరాకుగా, ఇదొక కొత్త నాటకమా? ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. నీ నీడను తాకినా అది పాపమే అని అక్కడి నుండి వెళ్తూ, ఈసారి అక్క విషయంలో నీ వల్ల చిన్న తప్పు జరిగినా తను ఇంకా బాధపడినా నీ చావు నా చేతుల్లోనే అని కఠినంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రిత్విక్ ఏడుస్తూ అలానే అక్కడే ఉండిపోతాడు. అన్విక ఏడుస్తూ ఏడుస్తూ అలానే ఉండిపోతుంది. మయూర్ గారు, అన్వి ఇలా చూడు చిట్టి తల్లి, నీకోసం నేను మీ నాన్న ఉన్నాం కదా, ఆది ఎక్కడున్నా తనని తీసుకొచ్చి మీ ముందు నిలబడతాం.
అని చెప్తున్నా అన్విక నుండి ఎటువంటి కదలిక లేకపోయేసరికి భయపడి డాక్టర్ని పిలుస్తారు. డాక్టర్ వచ్చి చెక్ చేసి చాలా నీరసంగా ఉందని, అంతేకాకుండా స్ట్రెస్ తీసుకోవడం వల్ల అలా పడిపోయిందని, తనకి సెలైన్ కంటిన్యూ చేయాల్సిందని చెప్పి తనకి మెలకు వచ్చాక ఏదైనా తినిపించండి అని చెప్పి వెళ్తుంది. రమ వెంటనే నేను ఇంటికి వెళ్ళి అక్కలేచేలోగా ఏదో ఒకటి చేసి తీసుకొస్తాను నాన్న, మీరు కూడా నిన్నటి నుండి ఏమీ తినలేదుగా అంటుంది బాధగా. తన కోసం తీసుకురా రమ చాలు అంటారు భాస్కర్ గారు. అలా అంటే ఎలా నాన్న, అక్క పరిస్థితి చూస్తున్నారుగా, తనకి ధైర్యం చెప్పాల్సిన మీరే ఇలా డేలా పడిపోయి ఏమీ తినకుండా నీరసపడిపోతే తన్నెవరు చూసుకుంటారు నాన్న అంటుంది రమ బాధగా. ఆయనకి అన్వి అంటే ఎంత ప్రాణమో మనకు తెలిసిందే కదా రమ, నువ్వెళ్ళి తీసుకురా అని చెప్పి పంపిస్తారు మయూర్ గారు. ఎయిర్పోర్ట్ దగ్గర నిద్రాహారాలు మాని వెయిట్ చేస్తున్న శివాంశు మహీధర్ గారికి అప్పుడే అనౌన్స్మెంట్ రావడంతో ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. శివాంశు అక్కడికి వెళ్ళేసరికి అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో ఒక ఆఫీసర్ వచ్చి, సారీ, ఇలా జరుగుతుందని మేము ఊహించలేదు, ఫ్లైట్ క్రాష్ అయిపోయిందని చెప్పగానే శివాంశు వెనకే వచ్చిన మహీధర్ గారు ఆ మాట విని బాధగా అక్కడే కింద పడిపోతారు. శివాంశు కంగారుగా నాన్న అంటూ ఆయన్ని పట్టుకుని అక్కడే ఉన్న మెడికల్ ఎమర్జెన్సీ కోసం తీసుకుని వెళ్తాడు. అక్కడ వాళ్ళు చెక్ చేసి నో ప్రాబ్లం, స్ట్రెయిన్ అయ్యారు, ఫుడ్ లేదు, అలానే షాకింగ్ న్యూస్ విన్నారు కదా, అన్నీ కలిసి అలా స్పృహ తప్పారు అంతే అని ఇంజెక్షన్ చేస్తారు. ఒక పది నిమిషాలకి మెలకు వచ్చిన మహీధర్ గారు, శివ్ మన వేదు వేదు గురించి ఏమైనా చెప్పారా అని అడుగుతారు. శివాంశు, లేదు నాన్న, మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వమని చెప్పారు, నేను వెళ్ళి డీటెయిల్స్ ఇచ్చేసి వస్తాను, మీరు ఇక్కడే రెస్ట్ తీసుకోండి ప్లీజ్ అని చెప్పి వేదు గురించి డీటెయిల్స్ ఇవ్వడానికి వెళ్తాడు. అక్కడ అందరివి నోట్ చేసుకుంటూ శివాంశు దగ్గరకు వచ్చేసరికి ఒక త్రీ అవర్స్ టైం పడుతుంది. అంతవరకు టెన్షన్గానే ఉంటారు. అక్కడే ఫ్లైట్ డీటెయిల్స్ కూడా అడగటంతో శివాంశు వాళ్ళ ట్రాన్సాక్షన్స్ చెక్ చేసి ఏ ఫ్లైట్కి ఏ టైంకి అనేది చెక్ చేసి వాళ్ళకి చెప్తాడు. అక్కడ వాళ్ళు డీటెయిల్స్ నోట్ చేసుకుంటూ, సార్ డీటెయిల్స్ రాగానే మీకు చెప్తాం, కాస్త వెయిట్ చేయండి అని చెప్తారు. శివాంశు మహీధర్ గారి దగ్గరకు వెళ్తూ అక్కడే ఉన్న క్యాఫ్టేరియా వెళ్ళి ఫుడ్ తీసుకుని ఆయన దగ్గరకు వెళ్తాడు. నాన్న కాస్తంత ఏదైనా తినండి నాన్న, మొన్న నైట్ నుండి మీరేమీ తినలేదు, మీరు ఇలా అయిపోతే అమ్మ గురించి ఎలా నాన్న అంటాడు బాధగా. మహీధర్ గారు శివాంశుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తన చేతుల్లో ఉన్న తీసుకుని శివాంశు నోటి దగ్గర పెట్టి, నేను తింటాను, అలాగే నువ్వు కూడా తినరా అనగానే ఆయన ప్రేమకి కంట్లో కన్నీళ్ళు వస్తుంటే నోట్లో పెట్టుకుని, ఇక మీరు తినండి నాన్న, నేను వెళ్ళి తెచ్చుకుంటాను అని చెప్తాడు. ఇలా రెండు రోజులు గడిచిపోతున్నా ఇటు ఆద్వికు అటు వేదాచుకి ఇద్దరికీ తెలియలేదు. భాస్కర్ గారు అన్విక దగ్గరే ఉంటున్నారు. తనను లాలించి బుజ్జగించి కొంచెం తినిపిస్తుంటారు. అన్వి ఏడుస్తూనే ఉండడం వల్ల డాక్టరు లైట్గా మత్తెక్కి ఇంజెక్షన్ ఇచ్చి పడుకోబెడుతుంటారు.
అలా అన్వికను చూసుకుంటూ అలానే కుర్చీలో కూర్చుని నిద్రపోతున్న భాస్కర్ గారికి కాల్ రాగానే లిఫ్ట్ చేసి, హా ఇప్పుడే వస్తున్నా అని కాల్ కట్ చేసి, మయ్యు ఆర్టిస్ట్ కాల్ చేశాడు, మన ఆదిని తీసుకుని వెళ్ళిన వాళ్ళ పిక్చరు కంప్లీట్ అయ్యింది, నేను వెళ్ళి చూస్తాను, అన్వి జాగ్రత్త అని ఫాస్ట్గా అక్కడి నుండి బయలుదేరతారు. దారిలో రిత్విక్ కాల్ చేసి రమ్మనగానే దగ్గరలోనే ఉన్నాను అంకుల్ అంటూ తను కూడా అక్కడికి వెళ్తాడు. దారిలో ఒకటే వర్షం, ఫుల్ ట్రాఫిక్. అరగంటలో వెళ్లాల్సిన వాళ్ళు కాస్త రెండు గంటల్లో చేరుకుంటారు భాస్కర్ గారు. రిత్విక్ అప్పటికే వచ్చి భాస్కర్ గారి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆయన వచ్చాక ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళగానే అతను అర్జెంటు పని మీద బయటకు వెళ్ళాడని ఒక అరగంటలో వచ్చేస్తారని చెప్పి కూర్చోబెడతారు. భాస్కర్ గారికి చాలా టెన్షన్గా నిమిషం ఒక యుగంలో గడుస్తుంటే అదృష్టం బాగుండి అతను పది నిమిషాల్లోనే వచ్చేస్తాడు. రావడం రావడం భాస్కర్ గారు తొందర పెట్టి లోపలికి వెళ్ళి ఆ పోర్ట్రేట్ చూసి షాక్ అవుతారు. రిత్విక్ భాస్కర్ గారిని అలా చూసి, అంకుల్ ఈవిడ మీకు తెలుసా అని అడగగానే భాస్కర్ గారు కోపంగా రిత్విక్ చెంప పగలగొడతారు. రిత్విక్ ఆయన కోపం చూసి భయపడి, అంకుల్ ఏమైంది అంటాడు భయంగా. భాస్కర్ గారు కోపంగా, నీకు ఆడుకోవడానికి నేనే దొరికానారా? నా కూతురు అల్లుడు పరిస్థితి కారణం నువ్వే అని తెలిసినా క్షమించి వదిలేశాను, అది కూడా నా కూతురుని చూసి. కానీ నువ్వు ఇప్పటికీ తన మీద కోపంతో ఇంకా గేమ్స్ ఆడుతున్నావు, నేను చంపేసినా పాపం లేదంటూ కోపంగా రిత్విక్ మీదకి వెళ్తుంటే రిత్విక్ భయంగా, అంకుల్ నన్ను నమ్మండి, నేను నిజంగానే మారిపోయాను, నేనేమీ గేమ్స్ ఆడటం లేదు, అన్నయ్య కోసం వదిన కోసం చావమన్నా చస్తాను, కానీ దానికంటే ముందు అసలు ఏం జరిగిందో చెప్పండి అంకుల్ ప్లీజ్ అంటాడు. భాస్కర్ గారు ఆ పోర్ట్రేట్ వైపు చూపిస్తూ, చనిపోయిన వారి పోర్ట్రేట్ చూయించి వాళ్లే ఆదిని తీసుకుని వెళ్ళారంటే ఎలా రా నమ్మేది అంటారు అంతే కోపంగా. నిజం అంకుల్, నేను తనను చూశాను, నన్ను నమ్మండి అంటాడు. భాస్కర్ గారు కోపంగా, మీ అమ్మ చెప్పిందా ఇలా చెప్పమని అంటారు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.